ఈ రోజు నుంచి కానీ ఎప్పుడైనా కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మనమంతా ఒక టీం. రాజకీయాలు లేదా వ్యత్యాసాలు, మీరు అధికారులు మేము ప్రజాప్రతినిధులం అని కాకుండా అందరి లక్ష్యము మన గ్రామాలను మన ప్రజల్ని సంక్షేమంగా చూడడం, మంచి పరిపాలన అందించడం. కాబట్టి మీ స్థాయిలో మీరు కష్టపడతారు, మా పద్ధతిలో మేము కూడా కష్టపడతాం, సహకరిస్తామని తెలియజేస్తా ఉన్నాం. జాతర అనేది మనకు ఒక పెద్ద టాస్క్, అంటే అదొక మహాఘట్టం. ఈ మహాఘట్టం దగ్గర పడుతున్న కొద్దీ మనందరిలో మాకైతే ముఖ్యంగా ఒక టెన్షన్ ఉంటుంది. ఈ రోజు అనే కాదు, మరి ఆ తల్లుల బిడ్డలుగా నేను ఎప్పటి నుంచో చిన్నతనం నుంచి, నా పుట్టెంటుకల నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉన్నాం జాతరకు ప్రతి సందర్భంలో. కొన్ని రోజులు అడవులలో ఉన్నప్పుడు తప్ప మిగతా టైం ఏ రోజు కూడా జాతర మిస్ కాలేదు. కాబట్టి మరి నాకు గత దాదాపుగా ఒక ఆరు ఏడు సార్లు ఈ జాతరలో ఒక ప్రజాప్రతినిధిగా సేవ చేసేటువంటి అవకాశం కూడా వచ్చింది. ఈసారి ఒక అధికారికంగా నిర్వహించుకునేటువంటి గొప్ప అవకాశం కూడా నా నియోజకవర్గ ప్రజలు, ఆ తల్లుల దీవెనలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా నాకు ఈ అవకాశం ద్వారా రావడం జరిగింది. కాబట్టి మేం వేరు మీరు వేరు అని కాకుండా ప్రతి ఒక్కరం బాధ్యతాయుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని, నేనైతే ఫీల్డ్ వర్కర్ని అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా అంతే. seethakka ఏదో అక్కడి నుంచి వస్తానే లేదు, లోకల్, మనం అందరం పక్కా లోకల్ ఇప్పుడు. కాబట్టి మనల్ని మనం మోసం చేసుకునే పరిస్థితి లేదు. అందరం మంచిగా చేస్తేనే ఈ జాతర సక్సెస్ అవుతుంది, అందరికీ మంచి పేరు వస్తుందని తెలియజేస్తా ఉన్నాను. బయటికి పోకుండా అవుతుంది, బయటికి పోతే కష్టం, బయటికి మళ్ళీ ఇంటికి రాలేనటువంటి పరిస్థితి ఉంది. ఏదన్నా ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి వాళ్ళు అన్నీ ఒకసారి మీకు ఆధార్ కార్డు ఏదైనా చూస్తే తెలిసిపోతుంది. కాబట్టి దాని ద్వారా ఒకటి అది తీసుకొస్తే బాగుంటుంది. ఫ్రీ ప్లాస్టిక్ కూడా మరి దాని మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం. ముఖ్యంగా పోలీస్ కానీ ఇరిగేషన్ కానీ క్రాప్ డ్యామేజ్ గురించి కూడా ఇది చాలా లాంగ్ టర్మ్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి రైతులు చాలా రోజుల నుంచి చెప్తున్నారు. ఒక్కసారి మనం ఎంత వస్తాం మన ప్రెమిసెస్లో, మన పరి ఎంత ఏరియా ఉంటుంది చేద్దాం, చేస్తే ఒక ప్రయత్నం అయితే చేద్దాము. ఎవరికన్నా రెవెన్యూ వాళ్ళకు లేదా మరి పూజారులతో కూడా వాళ్ళ యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క అవస్థలు కూడా విన్నాము. వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని కూడా ఆయా అధికారులకు అదేవిధంగా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి బయ్యక్కపేట, పూనుగండ్ల, అదేవిధంగా కొండాయి, కొంత గుర్రంపేట, అదేవిధంగా గట్టమ్మ, మరి ఇవన్నీ కూడా జాతరలు జరిగేటువంటి ప్రాంతాలు, అంటే దేవుళ్ళని తీసుకొచ్చే ప్రాంతాలు, లక్ష్మీదేవర్లు వచ్చే ప్రాంతాలు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి ఐటీడీఏ అధికారులు కానీ మనకు సంబంధించినటువంటి ఎండోమెంట్ అధికారులు కానీ ఒక్కసారి విజిట్ చేసి అక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయో కూడా ఒక్కసారి చూస్తే బాగుంటుంది. మీరు ఇక్కడి నుంచి ఎవరినైనా అపాయింట్ చేయండి మేడం, ఎందుకంటే గట్టమ్మ కూడా మనకు చాలా ఇంపార్టెంట్, అక్కడి నుంచి వస్తూ ఉంటారు. గుర్రంపేటకు కూడా దాదాపు పది లక్షల మంది చేరుకు అంటే నాలుగైదు లక్ష లక్ష మంది అనుకుంటా ఇక్కడ కూడా వస్తూ ఉంటారు. కొండాయి నుంచి మనం దేవుని తీసుకొస్తుంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి ఏమున్నాయి, పూనుగండ్ల కానీ బయక్కపేట కానీ కన్నెపల్లిలో కూడా ఇవన్నీ కూడా జాతర సందర్భంలో ఒక మంచి అంటే కోఆర్డినేషన్ తోటి వాళ్ళ గుళ్ళకు కలర్స్ వేయడం కావచ్చు, వాటర్ ఇవ్వడం కావచ్చు, అట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి అవి కూడా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు చెప్పినట్టుగా పూనుగండ్ల నుంచి వస్తుంటే పూజారులకు ఒక షెల్టర్ రూమ్స్ అది కూడా ఒకటి పెట్టండి. తర్వాత పూజారులకు పోలీస్ రూప్ పార్టీస్ అది కూడా రెండు, ముఖ్యంగా గోవిందరాజు తీసుకొస్తుంటే తర్వాత పగిడిద్దరాజుని తీసుకొస్తుంటే, మనం సమ్మక్క సారలమ్మని తీసుకొస్తుంటే సమ్మక్క ఓకే గట్టిగానే ఉంటాము, కానీ ఇంకా మిగతా కూడా ఎందుకంటే పాపం వాళ్ళు నడిచి వస్తుంటే నెట్టుకుంటా జనాలు వస్తుంటే ఇబ్బంది అవుతుంది, కింద పడుతూ ఉంటారు, తాకుతూ ఉంటారు, వాళ్ళు ఎంతో పవిత్రతతో తీసుకొస్తుంటారు కాబట్టి ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అదేవిధంగా మరి స్పెషల్ టీమ్స్ ఇదే ఐడెంటిటీ కార్డ్స్ కూడా అడుగుతూ ఉన్నారు. గ్రామస్తులకు కూడా ఇది చాలా రోజుల నుంచి ఇబ్బంది ఉంది. తప్పకుండా మేడారం వాళ్ళకు మేము అంటే స్వీకరిస్తాం తప్పకుండా. స్వేచ్ఛగా ఆలోచించండి, మీకు ఏదున్నా కూడా మాకు suggestion ఇవ్వండి, మేము తీసుకొని అందరం నెక్స్ట్ మీటింగ్లో మీరు మంచి ఆలోచనలతో వస్తే వాటన్నింటిని కూడా ఇంప్లిమెంటేషన్ చేద్దాం. మనందరి జాతర మనం ఈ రాష్ట్రానికి ఈ ఈ ప్రాంతానికి ఇక్కడ ఉద్యోగులు ఉన్నాం కాబట్టి బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళు మన మీద మట్టి పోసే కాకుండా బాగా చేస్తున్నారని ఈ టీం అందరం, ఇక్కడున్న టీం అక్కడున్న టీం అందరం కలిసి కట్టుగా అధికారాలు రాజకీయాలు అంతరాలు ఏమీ లేవు, అందరం దేవుని సేవలో ఉన్నాం కాబట్టి ఆ సేవను మనకు తృప్తినిచ్చే విధంగా మనకు మనం సాటిస్ఫై అయినా చేసుకోవాలి. అవును నేను బెటర్గా చేసిన, నా డ్యూటీ, నా సర్వీస్ బాగుంది, నేను బాగానే చేస్తున్నా అనేది అధికారులు మేము లేదా మేము అడిగినప్పుడు జస్ట్ ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి ఏదో ప్రిపేర్ అయ్యొద్దు, మీరు ఏది ఉంటే అదే చెప్పండి, దాన్ని మనం సరి చేసుకుంటాం. అది ఆ స్వేచ్ఛ మీకు నాకున్నది. దయచేసి అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేస్తూ మరి సర్పంచ్ గారు కానీ.